హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి జొన్న రవ్వతోటి సంగటి అనేది చేసి చూపించడానికి ముందుగా నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి నేను ఈ విధంగా రవ్వనైతే నేను పట్టించుకున్నాను. ఇది మరీ సన్నగా పట్టించుకున్నాను. దీంతో నేను సంగటి అనేది ఏ విధంగా చేయాలో చూపించడానికి నేను దీన్ని ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. దీన్ని నేను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నేను సంగటి అనేది రెడీ చేస్తాను. ఈ సంగటి అయితే పెద్దవాళ్ళు అప్పట్లో తరచుగా తినేవాళ్ళు, చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు చూడండి, నేను రవ్వని రెండు మూడు సార్లు కడిగేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనము క్లీన్ చేయడం వల్ల మనకి సంగటి అనేది చాలా టేస్ట్గా చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను ఒక కప్పు రవ్వ కోసం నేను ఆరు కప్పుల వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇవైతే సరిపోతున్నాయి. ఈ సంగటి తినటం వల్ల మనకి వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే వెయిట్ లాస్ అవుతారు. ఎందుకంటే ఈ జొన్నలు జొన్నల్లో కొలెస్ట్రాల్ ఉన్నది కాబట్టేసి మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను ఒక కప్పు రవ్వకి ఆరు కప్పులు వాటర్ పోసేస్తే నేను ఈ విధంగా గ్యాస్ మీద పెట్టేసుకుని ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికినప్పుడు చూడండి, అంతా కూడా మనకి తెల్లగా చాలా చక్కగా ఉడికిపోతుంది. ఈ టైంలో నేను కొంచెం సాల్ట్ అనేది తీసుకుంటున్నాను. సాల్ట్ తీసుకోవటం వల్ల మనకి సంగటి అనేది చప్పగా ఉండకుండా ఒట్టిది కూడా తినొచ్చు. పిల్లలకి ఒట్టిగా అయినా పెట్టొచ్చు, చిన్నపిల్లలకి చాలా బాగుండిద్ది. ఈ విధంగా సాల్ట్ వేసేసి ఇంకొంచెం సేపు నేను అనేది ఉడికించుకుంటాను. ఇప్పుడు ఇందులోకి మీకు ఇష్టమైతే రాగిపిండి తీసుకోవచ్చు, లేదనుకున్న వాళ్ళు ఇది బాగా చిక్కబడేంత వరకు కూడా ఉంచుకుంటే మనకి నార్మల్ jonna sangati అనేది రెడీ అయిపోయిద్ది. దానికైతే వాటర్ అయితే తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు నేను రాగిపిండి వేస్తున్నాను కాబట్టి ఒక కప్పుకి నేను ఆరు కప్పులు వాటర్ తీసుకున్నాను. మీరు రాగిపిండి వేయకుండా తీసుకోవాలనుకుంటే ఒక కప్పు రవ్వకి నాలుగైదు కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. వాటిని బాగా ఉడికించుకొని దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకున్నట్లయితే మనకి సంగటి అనేది రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు చూడండి, నేను ఉడికినటువంటి జొన్న రవ్వలో నేను రాగిపిండి అనేది వేసుకొని నేను కలుపుకుంటున్నాను. నేను గ్యాస్ మీద కలిపేస్తున్నాను. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే అలవాటు ఉండదు కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసి మీరు పిండి అనేది కలుపుకోండి. ఎందుకంటే ఈ పిండి కొంచెం గ్యాస్ మీద ఉడికినప్పుడే చాలా బాగుండిద్ది, పచ్చివాసన అనేది ఉండకుండా చాలా చక్కగా రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు నేను ఇప్పుడు గ్యాస్ ఆఫ్ వేస్తున్నాను. ఆఫ్ వేసేసి ఇప్పుడు పిండి అంతా కూడా కలుపుకుంటున్నాను. చూడండి, చక్కగా అంతా కూడా పిండి అంతా కలిపి కలిసిపోయే విధంగా మనం కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీ హెల్దీ అయినటువంటి అమ్మమ్మల కాలం నాటి jonna ravva sangati అనేది రెడీ అయిపోయింది. ఇది ఈ కాలం నాటి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ తెలియదు సంగటి అంటే ఏమిటా అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. కానీ ఇది తినడం వల్ల వెయిట్ లాస్ అవుతారు, మన బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఎంత పనైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి అప్పట్లో పెద్దవాళ్ళు ఎక్కువగా తినడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, అలాగే ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా వచ్చేవి కాదు. కానీ ఇప్పట్లో త్వర తరచుగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కాబట్టి మీకు వీలైతే ఈ విధంగా సంగటి అనేది చేసి పెట్టేసి పిల్లలకి పెద్దలకి తినిపించండి, మీరు తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎంతమంది సంగటిని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, ఎంతమంది తిన్న వాళ్ళు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.